Ongole gold merchant association తరపున అన్నా క్యాంటీన్ నిర్వహణకు ఒంగోలు ఎమ్మెల్యే damacharla janardhan కు ₹1,00,000 విరాళం అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు Tata Prasad, secretary Perla Ramesh, treasurer B Shankar, speaker G Chenchuramaiah, G Ramakrishna, Raj Kumar, Putturi Suresh, CH Yashwant తదితరులు పాల్గొన్నారు.
ఈ జిల్లాలో ప్రముఖ సీనియర్ రాజకీయవేత్త, మాజీ మంత్రివర్యులు శ్రీ damacharla ఆంజనేయులు గారి 95వ జయంతి సందర్భంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అన్న అన్నా క్యాంటీన్ నిర్వహణలో భాగంగా ఈరోజు మా గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ తరఫున జనార్దన్ గారికి అన్నా క్యాంటీన్ నిర్వహణకు మా అసోసియేషన్ తరఫున 1,00,000 రూపాయలు వితరణ చేయడం జరిగింది. ఇది పెద్ద డ్రీమ్ ప్రాజెక్టు. మీ అందరికీ తెలిసిందే, 2014-19 కాలంలో ఈ యొక్క ప్రాజెక్టు ప్రారంభమైన తర్వాత 19-24లో దీన్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. అందుకని మళ్ళీ 2024లో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఈ అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ పాలసీ మ్యాటర్లో భాగంగా రేపు ఆగస్టు 15 నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ జనార్దన్ గారు ఒంగోలు నగరం నందు తను గెలిచిన మరుసటి రోజు నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూ ఇక్కడ ఎంతో సేవా సంఘాలు సహాయకారికి చాలా మంది ఉన్నారు. వారందరూ సహాయ సహకారాలతోటి ఇంకా నెల రోజులు ఈ యొక్క గవర్నమెంట్ అనుమతి వచ్చిందాకా నడపాలి. కాబట్టి ఇది మంచి ప్రోగ్రాం కాబట్టి స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారి పేరు మీద నడుపుతున్న ఈ క్యాంటీన్ని మేము కూడా సహాయ సహకారం అందించాలని భాగంగా ఒంగోలు గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ తరఫున ఇప్పుడే మీ అందరి సమక్షంలో ఒంగోలు శాసనసభ్యులు శ్రీ జనార్దన్ గారికి మా అసోసియేషన్ తరఫున 1,00,000 రూపాయలు వితరణ చేయడం జరిగింది. ఇదే విధంగా మమ్మల్ని చూసి ఎంతో మంది సేవా సంఘాల వాళ్ళు, అసోసియేషన్లు కూడా స్ఫూర్తి తీసుకొని ఈ అన్నా క్యాంటీన్కి అందరూ కూడా అసోసియేషన్ తరఫున సహాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
అన్నా క్యాంటీన్కి గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున 1 లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగినది. మాకు ఎంతో ఆనందదాయకంగా, సంతోషదాయకంగా ఉన్నది.